హాయ్ అండి అందరికీ, welcome back to my channel అండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ మధ్య అయితే నాకు కొద్దిగా వ్యూస్ కూడా తగ్గిపోయినాయండి. ఇంకా సబ్స్క్రైబర్స్ అంటారా, అక్కడ ఫోర్ హండ్రెడ్కి వచ్చి అయితే ఆగిపోయినాయి అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొద్దిగా వాచ్ చేయండి వీడియోస్ కూడా. మంచి మంచి రెసిపీసేనండి, ఈజీగా చేసేసుకోవచ్చు అన్నీ కూడా. ఇప్పుడు నేను ఫస్ట్ ఫస్ట్ పెళ్లి చేసుకున్నప్పుడు నాకు కూడా ఎవ్వరూ చెప్పలేదండి ఇలాగా ఇలా చే ఇలా వండాలి అలా వండాలి అని. ఇంకా నా అంతటా నేనే వండేదాన్ని అనమాట. టోటల్ డిఫరెంట్గా ఉంటుందండి రాయలసీమ వంటలకిను మన వెస్ట్ గోదావరి వంటలకి చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. కానీ నేర్చుకోవాలి కదా అన్న ఇంట్రెస్ట్తో నేనైతే యూట్యూబ్లోనే సెర్చ్ చేసేదాన్ని అనమాట. ఆంధ్ర స్టైల్లో ఈ కర్రీ ఎలా చేస్తారు, ఆ కర్రీ ఆ కర్రీ ఎలా చేస్తారని. ఒకటి రెండు కర్రీస్ అయితే మా అత్తయ్య గారు వండుతుంటే చూసి అయితే నేర్చుకునేదాన్ని అనమాట. ఇంకా అలాగా ఇంకా వీళ్ళైతే ఇగుర్లే తింటారనమాట, పులుసులు అట్లాంటివి తినరు. ఇంకా మా రా మా ఊర్లో మా సైడ్ చిత్తూరు సైడ్ అయితే అన్ని పులుసులే తింటామండి. ఎక్కువ శాతం బెండకాయ పులుసు అయ్యే తింటామన్నమాట. ఇంకా వీళ్ళు అలా కాదు, టమోటాలు ఎక్కువే వాడతాం మేము చిత్తూరు సైడు. ఇంకా ఇటు వెస్ట్ గోదావరి సైడ్ అయితే టమోటా అస్సలు, టమోటా వాడితే చింతపండు పులుసు వేయరు, చింతపండు పులుసు వేస్తే టమోటా వాడరు అనమాట. మాకు అలా కాదు, మేము మూడు ఒక రెండు ఆనియన్స్ వాడితే ఆరు ఐదు టమోటాలు అయితే వాడతామన్నమాట. అలా పెట్ అండ్ పులుసు పులుసులకి చింతపండు పులుసు మస్ట్ అండ్ should కాబట్టి చింతపండు పులుసు కూడా వాడతామన్నమాట. అలాగనమాట. అయితే ఇది monday రోజు vlog అండి. అయితే వంటలన్నీ అయిపోయి బాక్సులన్నీ పంపించేసిన తర్వాత నేను ఒక vlog అయితే షేర్ చేశాను కదా, అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను. సో ఇంకా అది మీకు ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేసేసినట్టు అనిపిస్తుంది కదా అనేసి నేనైతే ఇలా డిఫరెంట్గా vlog share చేసుకుందామని అయితే నేను ఇలాగైతే షూట్ చేశాను అనమాట. అందుకని చెప్పి ఇంకా ఇలాగా స్లో మోషన్ కాదు ఏమీ కాదు, మామూలుగా మనము అందరం ఎలాగైతే వర్క్ చేసుకుంటామో అలాగా షూట్ చేయాలి, ఇంకటి నుంచి అలాగే చూపించాలి అని చేశాను అనమాట. ఎట్లా అంటే అంటే ఫుల్గా తీసేస్తుంటే ఏమవుతుందంటే లెంత్ వీడియో అయిపోతుంది కదా. ఇంకా నేను కూడా కొత్తే కదండి, తర్వాత అర్థమైందనమాట. ఇంకా రాను రాను కూడా అర్థమవుతుందిలేండి ఎలా పెట్టాలి ఏంటి వీడియోస్ అనేసి. అయితే ఇంకా వ్యూస్ రాకపోయేసరికి నాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ తగ్గుతుందనమాట. ఇంకా మీరు బాగా లైక్ చేసి కమెంట్ చేసి సపోర్ట్ చేస్తే ఇంకా నాకు కూడా బాగా ఇంకా బాగా పెట్టాలి మన సబ్స్క్రైబర్స్కి అనేసి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది అనమాట. సో కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏం లేదండి, ఇలాగైతే నేనైతే బాక్సులు అన్నీ పెట్టేసి మా హస్బెండ్ అటు వెళ్ళిపోయిన తర్వాత ఇలాగ అంట్లన్నీ తోమేసుకుంటాను అనమాట. అదే వండిన సామాన్లు ఉంటాయి కదా అవి, ఇంకా నైటు కొన్ని కడగని ఉంటాయి కదా అవి అనమాట. ఎప్పటికప్పుడు కడిగేసుకుంటాము. కానీ అన్నం కూరలు అవి పడేయకూడదు కదా నైట్ టైమే, అందుకని అప్పుడు పడేయను అనమాట. అలా పడేయకోకుండా ఇలాగైతే మార్నింగ్ వర్క్ అంతా అయిన తర్వాత ఇలాగ వాష్ చేసుకుంటాను అనమాట. అమ్మో అయితే కానీ బాగా చలిగా ఉంటుందండి ఈ అందువల్లే ఇంకా చూడండి వాటర్లో కూడా చేతులు పెడదామా పెట్టొద్దా అన్నట్టు పెడుతున్నాను అనమాట. వాటరు బాగా చల్లగా ఉంటున్నాయి అన్నమాట. సో అందుకని చెప్పి ఇంకా అలాగైతే వాష్ చేస్తున్నాను. ఇలాగ వాష్ చేసిన తర్వాత నాకైతే గదిలోకి వెళ్ళి చూస్తే ఉంటుందండి, చాలా ఉంటుంది అనమాట. ఎక్కడక్కడ పడేసి ఉంటారనమాట. అయితే ఇది monday vlog అని చెప్పాను కదండి. ఇది వరకు నేను దీని ముందు వ్లాగ్ అయితే ఒకటి షేర్ చేశాను. దాని తర్వాత ఇది పోస్ట్ చేయడానికి కుదరలేదనమాట. తర్వాత ఏమైందంటే మేము కలకత్తా వెళ్ళాము. ఇంకా కలకత్తా వ్లాగ్ ఒకటి, దాని తర్వాత ఇలాగ ఇలాగ జరిగిపోయిందనమాట. సో అందుకని చెప్పి ఇది కూడా షేర్ చేస్తాము. ఎప్పుడు మార్నింగ్ బాక్సెస్ ఎలా పెడతాను అది మాత్రమే చూపిస్తున్నాను, కానీ తర్వాత ఏం చేస్తున్నాను ఏంటి అనేది చూపించట్లేదు కదా, అలాగనమాట. సో ఇంకా ఇక మీదట ఏం చేస్తానంటే కొద్దిగా ఐడియా వచ్చిందిలేండి, ఎలాగెలాగ ఎప్పుడెప్పుడు వీడియోస్ షూట్ చేసుకోవాలి, ఎలాగా అదే ఎలాగ అప్లోడ్ చేయాలి అనేది నాకు కూడా కొద్దిగా ఐడియా అయితే వచ్చిందనమాట. పూర్తిగా రాలేదండి, కొద్ది కొద్దిగా అయితే వస్తుంది. అదే అంటారు కదండి, ఏదైనా బావిలోకి దూకిన తర్వాత అయితే మునిగిపోవాలి, లేకపోతే ఈత నేర్చుకొని పైకి గట్టుకు రావాలి అంటారు కదా, అలాగా మునిగిపోయానండి. ఇంకా ఈత నేర్చుకొని అయితే గట్టుకు రావాలన్నమాట. తప్పుగా అయితే ఎవరు అనుకోకండి, ఓకేనా. ఇంకా చాలా రోజులు వాయిస్ ఓవర్ ఇచ్చి చాలా రోజు అయితే అయింది కదా, ఇంకా డైరెక్ట్గానే వాయిస్ ఓవర్ ఇచ్చి తీసేస్తున్నాను కదా, అందుకే ఇంకా ఈరోజు అయితే నాకు అనిపించింది వాయిస్ ఓవర్ ఇద్దాము, ఈ వీడియో అలాగే ఉందండి అందుకని చెప్పి ఇది కూడా పోస్ట్ చేద్దాము దాని తర్వాతది అని చెప్పి అన్నట్టు నేనైతే ఇంకా ఇలాగ పోస్ట్ చేద్దాం అన్నట్టు చూశాను. ఇప్పుడే కదా చెప్పాను గదిలోకి వెళ్ళి చూస్తే తలకాయ నొప్పి అని అని. అయితే ఇవి స్వెటర్లు అవన్నీ ఏం చేశానంటే, మేము ఇది monday రోజు వ్లాగ్ కదా, సండే రోజు తెలిసిన వాళ్ళకి పాపకి బాగాలేకపోతే చూసొద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. అప్పుడు వెళ్ళినప్పుడు ఇంకా సేఫ్టీ కోసం అన్నీ స్వెటరు, టవలు, నా స్వెటరు, ఇలాగ ఒక జత బట్టలు అవన్నీ తీసుకెళ్ళానండి. అయితే వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక రెండు డ్రింక్ బాటిల్స్ అయితే ఇచ్చారనమాట, బ్యాగ్లోనే ఉండిపోయింది. ఇంకా మా హస్బెండ్ పొద్దున్న ఆ బ్యాగ్ తీసుకొని స్కూల్కి వెళ్తారు కదా, ఇంకా ఆ బ్యాగ్లో ఉన్నాయి కదా కాలేజ్ స్కూల్ బ్యాగ్లో, అదే కాలేజ్ బ్యాగ్లో సారీ. అయితే ఆ బ్యాగ్లో అన్నీ తీసి ఇలాగ బెడ్ బెడ్ మీద పెట్టేసేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా అందుకని చెప్పి నేను ఎక్కడక్కడ సర్దేస్తున్నాను అనమాట. ఈ సదిరేసిన తర్వాత బెడ్షీట్లు చూడండి, బెడ్షీట్లు కూడా మడిచేసేసుకొని తర్వాత అయితే మేము నైట్ టైము పడుకునే ముందు స్నానం చేస్తామండి. సో అందుకని చెప్పి అంగ ఆ టైంలో బయటకు వచ్చి అయితే బట్టలు వేయను అనమాట. ఇంకా ఆ బట్టలు కూడా పొద్దున్న లేచి ఇలాగ సదిరేటప్పుడే ఇంకా ఏమేమి బట్టలు ఉన్నాయి అవన్నీ ఒకేసారి తీసుకొని వచ్చి బయట వాషింగ్ మిషన్లో అయితే వేస్తాను అనమాట. వాషింగ్ మిషన్లో వేసేవి కొన్ని ఉంటాయి, ఉతికేవి అయితే కొన్ని ఉంటాయి అన్నమాట. అన్నీ అయితే వేయనండి వాషింగ్ మిషన్లో. ఇంకా చూడండి బెడ్ మొత్తం అన్నీ ఎక్కడెక్కడ పడేశారు. దిండు కూడా కింద పడిపోయింది, మా అమ్మాయి పడేసినట్టుంది. ఇంకా అందుకని చెప్పి ఇంకా దిండు కూడా ఎత్తి పైకి అయితే పెట్టాను అనమాట. తర్వాత వాషింగ్ మిషన్లో వేసేసిన తర్వాత అయితే ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చుకొచ్చేస్తాను అనమాట. ఆ ఇల్లు ఊడ్చేసిన తర్వాత పాపం అప్పటికే పాప ఆకలి అదే బ్రష్ చేపించు బ్రష్ చేపించు అంటూ ఉంటుంది. సో ఇంకా ఇవన్నీ అయిన తర్వాత ఆమెకు బ్రష్ చేపించేసి ఆమెతో పాటు నేను కూడా బ్రష్ చేస్తానండి పాపతో. ఇంకా ఇద్దరం బ్రష్ చేస్తాము. నేనైతే హాట్ వాటర్ తీసుకుని తీసుకుంటూ ఆ పాపకైతే టీ బ్రేక్ఫాస్ట్ చేపిస్తాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలాగా అప్పుడు బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఉతికే బట్టలు ఉంటాయి కదండి, నేను బయటికి వెళ్ళి తీసి పెడతాను కదా, అప్పుడు అప్పుడే నానబెట్టేస్తాను సర్ఫ్ వేసి. ఇంకా ఆ టైంలోనే నేను బ్రేక్ఫాస్ట్ అయిన పాపకి బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత నేను ఆ బట్టలు అయితే ఉతికి ఆరేసేస్తాను. ఆరేసిన తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తాను అనమాట. ఇంకా తర్వాత ఇదేంటి అన్నీ అయిపోతాయి కదండి వర్క్స్ అన్నీ. ఇంకా ఉతికి ఆరేసిన తర్వాత కొద్ది గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ వచ్చిన తర్వాత నేను పాపకైతే <clears throat> bath చేపిస్తాను అనమాట. అంటే తిన్న వెంటనే కూడా చేపిస్తే బాగోదు, అలాగని చేపించిన తర్వాత స్నానం అదే తినిపించిన తర్వాత స్నానం చేపించిన పిల్లలు ఫ్రెష్గా ఉండరు కదండి, అందుకని చెప్పి తినిపించిన తర్వాత కొద్ది గ్యాప్ తీసుకొని అయితే నేను బాత్ అయితే చేపిస్తాను అనమాట. ఫ్రెష్గా ఉంటారు, నీట్గా ఉంటారు అన్న ఉద్దేశంతో వెంటనే చేపించానండి. కానీ వెంటనే చేపించకూడదంట, అందుకని చెప్పి నేను చేపించాను అనమాట. ఓకేనండి. ఇంకా నా మాటలు ఏమన్నా సోదిగా అనిపించిందా అండి? అదైతే పర్లేదు, సోది అని మాత్రం అనుకోకండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటిదాకా అయితే సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks అండి. Thank you for watching. ఇంకా చెప్పాను కదండి మాసిపోయిన బట్టలు తీసుకెళ్ళి బయటకు వేస్తానని, ఇవన్నీ నైట్ తీసిన బట్టలు అనమాట. సో ఓకేనా అండి, thank you అండి, thank you for watching అండి. ఇంకా ఏమన్నా కొత్త కొత్త వ్లాగ్స్ షేర్ చేసుకోవాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, అవైతే షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో తప్పకుండా అయితే. బాయ్ అండి.